విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఈరోజు మనం పెళ్లి రోజు గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అసలు పెళ్ళెందుకు చేసుకుంటారు అన్న ప్రశ్న ఉదయించగానే ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్తారు. కొత్త పెళ్లి కూతురు పక్కన ఉండగానే ఓ భర్త గారు రోజు భోజనానికి చాలా ఇబ్బంది అయిపోతుంది, పెళ్లి చేసుకోక తప్పలేదికా అని స్నేహితులకి చెప్తున్నారట. వింటున్న పెళ్లి కూతురికి వెంటనే చర్రున కోపం, ఉక్రోషం వచ్చింది. ఇప్పటికీ ఇలా మాట్లాడే మగవాళ్లున్నారండి. మన సాంప్రదాయం అని కొందరు, అదొక సహజ పరిణామమని, ఆర్థిక భద్రత కోసమని, తోడు కోసమని, పిల్లల కోసమని చెప్తూ ఉంటారు కొంతమంది. ఏది ఏమైనా సమాజ మనుగడకి, పురోగతికి వివాహ బంధం అవసరం. సరే, ముందైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. మరి ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి అరపిరాల నిర్మల గారు. అయితే వారు మనకి పూల జడను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. పూల జడ ఏంటి మనందరికీ తెలిసిందే కదా అనుకుంటున్నారా? అయితే వారు మనకి బంగారు పూల జడ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. చూద్దాం. అయితే నమస్తే అండి.
నమస్తే షీలా.
మరి మీరు మన సఖులకి బంగారు పూల జడ చూపిస్తా అన్నారు. కాస్ట్ ఎక్కువైపోతుందా?
లేదండి, ఇప్పుడు బంగారం కాస్ట్ కాబట్టి దానికి తగ్గట్టుగా మనము అందుబాటులో ఉన్నది చేసుకుందామని ట్రై చేశాను.
దేంతో చూపిస్తున్నారైతే?
బంగారు రేకుల్లాగా దొరుకుతాయి అన్నమాట మనకి, పెటల్స్ లాగా, దాంతో తయారు చేయడం అన్నమాట.
అవునవును, దాంతో చూపిస్తారన్నమాట.
చౌకగాను మళ్ళీ కాస్ట్లీ జడలాగా లుక్ బాగుంటుంది అన్నమాట.
లుక్ బాగుంటుంది. ఓకే అండి, మరి ఇది తయారు చేసుకోవడానికి కావాల్సిన మెటీరియల్ చెప్తారా ముందుగా?
ఓకే, బంగారు ఆకులు, బంగారు తీగ, దారాలు, నల్ల దారము తెల్ల దారం ఏదన్నా, ముత్యాలు, మళ్ళీ చెమ్కీలు, పైన డెకరేషన్కి చెమ్కీలు, బంగారు రంగు లేస్, గ్లూ అండ్ నల్ల బట్ట and scissor and paper.
Okay అండి, మరి స్టార్ట్ చేద్దాం అయితే.
ఓకే, చేద్దాం. ఫస్ట్ మనము
క్లాత్ని
క్లాత్ తీసుకోవాలి. కింద జడకి బేస్ కోసమని నల్ల క్లాత్ ఇంత వెడల్పులో తీసుకోవాలన్నమాట. అంటే మనకి జడ ఎంత కావాలో, ఎంత పొడుగు కావాలో అంత తీసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ గోల్డెన్ లీవ్స్కి అన్నిటికీ మనం ఇట్లా గోల్డెన్ ఇది ఉంది కదండి వైర్, ఇంత ఇంత పీసెస్ కట్ చేసుకోవాలి ఫస్ట్.
ఓకే, ఒక 3 ఇంచుల మందం మనం.
3 ఇంచుల మందంలో అలా అన్నీ ఫస్ట్ పీసెస్ కట్ చేసి పెట్టేసుకొని అన్నీ ఈ లీవ్స్లోకి ఎక్కించేసుకోవాలన్నమాట.
ఆహా, అంటే మనకు అలా దొరకవు బయట.
లేదు, ఓన్లీ లీవ్స్ దొరుకుతాయి ఇట్లా.
ఆహా,
దీంట్లో ఇలా మనం అన్నీ పెట్టేసుకోవాలి, గుచ్చుకోవాలి.
ఓకే, అన్నింటిని అలా గుచ్చుకోవాలి. ఓకే.
గుచ్చేసుకొని ఇప్పుడు మనం ఒక్కొక్కటి మొదలు పెట్టుకోవాలి. దీంట్లో ఓన్లీ ఇలా గుచ్చడమే అనమాట.
ఆహా, ఎలాగో దానికి గట్టిగా వైర్ ఉంటుంది కనుక
గట్టిగా వైర్ ఉంటుంది కాబట్టి మనకి బేస్ వచ్చేసి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది
దీని నుంచి మళ్ళీ ఇది ఇట్లా కిందకు అనేసారు, ఇలా అనేసి నొక్కేయాలి ఇట్లా.
కిందికి.
అది ఊడిపోకుండా
ఇది నొక్కేస్తే స్టిఫ్గా ఇలా నిలబడుతుంది అన్నమాట. ఇలా అన్ని లైన్గా మనం పెట్టేసుకోవాలి.
స్ట్రైట్గా లైన్ లాగా పెట్టేసుకోవాలి ముందు.
ఫస్ట్ జడ పైన పెద్ద పువ్వులాగా వస్తుంది కదా, అలాగా ఇక్కడ ఫస్ట్ మటుకు ఒక 5 లీవ్స్ పెట్టుకోవాలి.
ఆహా.
ఇట్లా ఇలా నొక్కేయాలి వెనక గట్టిగా ఓడుగా ఉంది.
అంటే తల భాగాన వచ్చే ఇదనమాట.
ఇది తల భాగం, అంటే ఇటు ఇటు కొంచెం వదులుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ వైర్లన్నీ బయటికి రాకుండా లాస్ట్ అంతా అయిపోయాక ఇది ఇది కలిపి మనం ఇక్కడ స్టిచ్ చేసేసి కుట్టుకోవాలి. అప్పుడు జడ ఆకారం మనకు వచ్చేస్తుంది అట్లా.
కనిపిస్తుంది.
ఇలా ఇటు ఒకటి పెట్టేసి ఇప్పుడు మిడిల్ నుంచి మనము కంటిన్యూ అయిపోతాం. పైన పార్ట్ పూర్తయింది అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి కింద మిడిల్ లైన్గా ఇక 2 2 ఇవి పెట్టుకుంటూ వెళ్ళాలి.
ఓకే, ఈ విధంగా మొత్తం అంతా జడంతా మనం ఇలా అల్లేసుకోవాలి, అంటే పెట్టుకోవాలన్నమాట.
అలా
ఓకే, మనం అంతా రెడీ చేసేసుకున్నాం.
ఓకే, ఇట్లా మొత్తము మనం కంప్లీట్ చేసేసుకోవాలి.
ఓకే.
దీని తర్వాత ఈ గ్యాప్స్లో ఉన్నాయి కదా, దీనికి గ్లూ పెట్టి ఈ చెమ్కీలు మనం కవర్ చేసుకోవాలన్నమాట. ఇట్లా పువ్వులాగా ఉంటుంది, మనకి ఆ గ్యాప్ కనిపించకుండా ఉంటుంది.
ఓకే, గ్యాప్స్ అన్నీ కూడా మనం అలాగా ఫిల్ చేసుకోవాలి.
ఫిల్ చేసేసుకోవాలి.
I think ఇదేనా అండి, ఇంతేనా? ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే కంప్లీట్ అయిపోతుంది.
చేసుకుంటూ మనకి రకరకాలవి మనము అంటించేసుకుంటే షోగా ఉంటుంది అనమాట ఇక్కడ.
ఇంట్లో మనం కుందన్స్ ఇలాంటివన్నీ కూడా
దీని తర్వాత కుందన్స్ పెట్టేసుకుంటే మనకి షోగా ఉంటుంది, మనకు గ్యాప్ కనిపించకుండా ఉంటుంది. ఇవన్నీ పెట్టేసుకున్నాక దీనికి కుప్పెలు కావాలి కదా, మరి జడ కుప్పెలు లేనిది అది అందం ఉండదు కదా, అవి ఎలా చేయాలో చూపిస్తాను నేను.
జడ కుప్పెలు అవి కూడా చూద్దాం.
చూద్దాం.
ఓకే.
ఇట్లా స్క్వేర్ పీస్ తీసుకొని ఈ న్యూస్ పేపర్ ఉంటుంది, జడ కుప్పెలు కూడా మనం బయట నుంచి కొనుక్కోకర్లేదు, మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ న్యూస్ పేపర్ తీసుకొని దీన్ని ఇలా ఇలా ఉండలాగా చేసేసి దీని మధ్యలో పెట్టి ఇలా పెట్టి ఈ సైడ్ ఈ సైడ్ అని కార్నర్స్ పట్టుకొని ఇలా అని కట్టేయాలన్నమాట. బ్లాక్ దారం తీసుకొని మనం నల్ల దారంతో కట్టేసుకోవాలి,
నల్ల దారంతో కట్టేసుకోవాలి. ముడేసేయాలి.
మూడు వేసేసుకోవాలి. ఇట్లా రౌండ్ జడ కుప్ప చేసుకున్నాక దీనికి మనము ముత్యాలు పెట్టి అలంకరించుకుందాం.
అలాగే
దారం తీసుకొని ఫస్ట్ ఇక్కడ మొదలు పెట్టుకోవాలి. మొదలు పెట్టేసి వరుసగా ముత్యాలు దీనికి గుచ్చేసుకోవడం అన్నమాట.
ఇట్లా లైన్గా మొత్తం ఇట్లా వచ్చేదాకా
ఓకే, అయితే ఇది ఒక డిజైన్ లాగా మనం ఫామ్ చేసుకోవాలన్నమాట.
ఫామ్ చేసుకోవాలి దీన్ని.
ఓకే అండి, బాగుంది. అంటే మనం అలా చేసుకుంటే మనకి జడ కుప్పలు రెడీ అయిపోతాయి.
ఇట్లానే రెడీ అయిపోతుంది.
మరి అలా కంప్లీట్ చేసి తీసుకొచ్చారా?
తెచ్చానండి.
చూద్దాం.
ఇట్లా ముత్యాలు వేసి ఇట్లా చుట్టుకుంటే మంచి కొన్న దానిలాగానే తయారవుతుంది అనమాట. ఈ చుట్టూరు జరీలు వేసి వేసేసి ఇట్లా కట్టుకుని ఇలా తయారు చేసుకోవాలి మనం.
కనిపిస్తుంది.
ఇట్లా 3 కుప్పలు చేసుకోవాలి.
మూడు కుప్పల్ని తయారు
చేసుకొని ఈ 3 కలిపి దీనికి మనం జాయింట్ చేసుకుంటాం అనమాట. ఫస్ట్ ఇవి ఇట్లానే ఫోల్డ్ చేసుకోవాలి. ఇది చేసేసి ఇటు ఇటు దారంతో కుట్టేసుకోవాలన్నమాట. ఇట్లా రెండు వరుసలు రెండు వైపులా ఇట్లా
అలా దాన్ని చివర్లు కనిపించకుండా దాన్ని ఫోల్డ్ చేసేసుకోవాలి.
కనిపించకుండా ఇది ఫోల్డ్ చేసేసి
మరి జడ కూడా తెచ్చారా?
తెచ్చానండి.
చూద్దాం.
పూర్తయితే ఇలా ఉంటుంది శీల.
ఓకే, మనం జడ కుప్పలు కూడా పెట్టేసరికి
జడ కుప్పెలు పెట్టేటప్పటికి ఇంకా మంచి
అట్రాక్టివ్గా కనిపిస్తుంది.
అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇక్కడ గోల్డ్ కలర్ పూసలు వేసాను నేను. ఇందాక ముత్యాలు చూపించాను కదా, గోల్డ్ కలర్ పూసలు మన ఇష్టం ఏదన్నా వేసుకోవచ్చు. ఇంకా దీనికి ఇంకా హ్యాంగింగ్స్ కుందన్స్ కూడా ఈ ప్లేస్లలో అంటించుకోవచ్చు అనమాట.
ఆ గ్యాప్స్లో కావాలి అంటే.
కావాలి అనుకుంటే కుందన్స్ కూడా అంటించుకోవచ్చు.
ఓకే అండి, బాగుంది చూడటానికి. వెరీ నైస్ అండి. మరి చూసారు కదా సఖులు, అందమైన బంగారు పూల జడ ఎంతో బాగుంది కదా. Thank you so much అండి, చక్కటి ఐడియాని మన సఖులతో షేర్ చేసుకున్నారు. మరి మీకు వాళ్ళ నుంచి అలాగే మా నుంచి కూడా thank you.
Thanks అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన ETV2 Sakhi వారికి, టీం వారికి నా ధన్యవాదాలు.
Welcome madam.